నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గత పన్నెండు సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధిని ప్రజలు చూసి ఈరోజు మా నలభై ఆరవ డివిజన్ ప్రజలందరూ ఏకకంఠంగా మాకు మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నారు. స్థానికుడిగా, యువకుడిగా అన్ని రకాల ప్రజా పనులను నిర్వహించాను. గతంలో సీసీ రోడ్లు, వీధి లైట్లు, కుల సంఘాల భవనాలు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేశామన్నారు.
అమ్మా కారు గుర్తమ్మా, అవ్వా రెండో నెంబర్ కారు గుర్తు, కారు గుర్తు కోటేయాలా? అంత గీలనే గీలనే ఏముంది పక్కన రోడ్డు డెవలప్ చేసిన కవిపోవాలి. అవునవును, వస్తాను వస్తాను. ఏ ప్రోగ్రామ్ వస్తాను.
కానీ కాలేజ్ బిడ్డ అంటే రోజు వచ్చిపోతుంది మన బాగా అయితే అత్తమ్మది, మామది, నాది.
ఉండు, నమ్మకంతో ఉండు చెప్పు. అన్న మరి ఇప్పుడు ఎట్లా మరి? గత పన్నెండు సంవత్సరాల అభివృద్ధిని చూసి ఈరోజు మా నలభై ఆరో డివిజన్లో ప్రజలందరూ ఏకకంఠంగా మేము అభివృద్ధికే సహకరిస్తాం. స్థానికుడు, యువకుడు అన్ని రకాల పనులు చేసిండు. గతంలో కూడా సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వీధి లైట్లు, చెప్పుకుంటూ పోతే కుల సంఘాల భవనాలు, పార్కు, బస్తీ దవాఖానా, ఇట్లా ప్రతిదీ కూడా అభివృద్ధి బాటలో మేము చేయడం జరిగింది. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పటికి కూడా మా ప్రభుత్వం మీద నమ్మకం కొద్దీ వచ్చే రెండు రెండేళ్ల లోపల మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మేము అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. వారి విశ్వాసంకు తగినట్టుగా మేము ఖచ్చితంగా వాళ్ళ మాట నిలబెట్టుకుంటూ ప్రతి కార్యక్రమం ప్రజలకు, ప్రతి సంక్షేమ పథకం ప్రజలకు అందే విధంగా, ప్రతి ఇంటి ముందర సీసీ రోడ్డు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు చేసే విధంగా కృషి చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదే మాట ప్రకారం మేము ఏదైతే మాట ఇచ్చినామో నిలబెట్టుకున్నాం. మళ్ళీ కూడా నలభై ఆరో డివిజన్లో మిగిలిన పనులన్నీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరుగుతుంది. టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కారు గుర్తుకే మన ఓటు.